Hi friends, welcome back to Smilishini channel. ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? నేనైతే చాలా బాగున్నాను. సో ఇవాళ మీతో ఒక మంచి వీడియో షేర్ చేద్దామని చెప్పని వీడియో తీస్తున్నానండి. అది కూడా ఏంటి అంటే meesho నుండి నేను పెడిక్యూర్ అయితే ఆర్డర్ పెట్టాను అనమాట. సో నాకు పెడిక్యూర్ ఐటమ్ అయితే వచ్చేసింది. ఎలా ఉంది ఏంటా అని చెప్పని ఓపెన్ చేస్తున్నాను అనమాట. సో చాలా బాగుందండి, నాకు చాలా బాగా నచ్చింది అనమాట. ఏంటి అంటే ప్రతిసారి మనం పెడిక్యూర్ చేయించుకోవాలన్నప్పుడల్లా ఏంటి అంటే పార్లర్కి వెళ్తుంటే అమౌంట్ అయితే చాలా ఎక్కువ పెట్టుకుని వెళ్ళాల్సి వస్తుంది అనమాట. సో meeshoలో అయితే చూసానండి, చాలా తక్కువ రేటుకు అనమాట మనకు meesho నుండి ఇవి వచ్చాయి. సో ఇంతకన్నా ఇంకేం కావాలండి, 112 రూపాయలండి దీని కాస్ట్ అయితే వచ్చి. సో మీకు లింక్ కావాలన్నా నేను పెడతానండి, సో మీరు చూసుకోవచ్చు. 112 రూపాయల కంటే మనకు బయట ఏమొస్తుందండి. సో అందుకనే నేను పెట్టేసుకున్నాను అనమాట meeshoలో. ప్రోడక్ట్ అయితే చాలా బాగుందండి, నాకు చాలా బాగా నచ్చింది అనమాట. అది కాక ఏంటి అంటే మనము వారానికి ఇంట్లో అయితే 2 సార్లైనా చేసుకోవచ్చండి. అది కాక ఏంటంటే మనము పార్లర్కి వెళ్ళినప్పుడు ఏంటి అంటే అమౌంట్ అయితే చాలా ఎక్కువ పెట్టుకొని వెళ్ళాలి. అదే విధంగా ఇప్పుడు ఈ 112 రూపాయల కిట్తో ఏంటి అంటే ఇంట్లో మొత్తం అందరూ చేసుకోవచ్చు అనమాట చాలా చక్కగా కూడా. సో మనకు ఇప్పుడు ఏమేమి వచ్చాయనేది కూడా నేను మీకు చూపిస్తాను. దేని దేనితో ఎలా చేసుకోవాలనేది కూడా మీకు నీట్గా ఎక్స్ప్లెయిన్ కూడా చేసి చూపిస్తానండి. సో ఇదైతే షేప్ చేసుకోవచ్చు అనమాట దీంతో, అందుకని ఇది ఇచ్చారన్నమాట. నీట్గా గోర్లు షేప్ అయి చేసుకోవచ్చు. దీంతో ఏంటి అంటే మనకు కాళ్ళు పగులుంటాయి కదా, సో అక్కడ ఏంటంటే చాలా గరుగ్ గరుగ్గా ఉంటుంది అనమాట. సో అలా మనం దాన్ని పెట్టి బాగా రుద్దినప్పుడు ఏంటంటే ఆ నునుపుదనం అనేది వస్తుంది అనమాట. ఇదేంటంటే లైట్ గా ఉన్నప్పుడు యూజ్ చేయాలన్నమాట. ఇదేంటంటే ఎక్కువ అండి, అంటే మనకు చెక్కలు చెక్కలుగా లేసిపోయి ఉంటది కదా తోలు. సో అలాంటప్పుడు ఏంటంటే ఈ బ్లేడ్ టైప్ అనమాట, దీన్ని యూజ్ చేస్తారనమాట. దీనికి ఏంటంటే కాలు పైన అంతా క్లీన్ చేసుకోవచ్చు అనమాట, కింద కాకుండా. అదే విధంగా ఇదేంటంటే మనకు ఎక్కువగా ఉన్నప్పుడు ఏంటంటే ఇది యూజ్ చేయాలన్నమాట. సో ఇది మనకు గోర్లు అయితే గోర్లలో ఉన్న మట్టిని ఏంటంటే నీట్గా అయితే క్లీన్ చేసుకోవచ్చు అనమాట. నేను చూపిస్తానండి ఎలా చేసుకోవాలి ఏంటి అని చెప్పి అనేది ఒక్కొక్కటి ఒక్కొక్కటిగా చూపిస్తాను. సో మీకు ఖచ్చితంగా యూజ్ అయితే ఉంటుందని చెప్పని నేను ఈ వీడియో చేస్తున్నానండి. ఏదైనా సరే మనము యూట్యూబ్లో పెట్టినప్పుడు ఏంటి అంటే అది అందరికీ యూజ్ అవ్వాలండి. వీడియో ఏదో పెట్టాము అన్నట్టు కాకుండా 10 మంది చూసినప్పుడు మన వీడియో 10 మందికి నచ్చాలన్నమాట. సో అందుకని నేను వీడియో తీస్తున్నానండి. సో ఇప్పుడు ఏంటంటే ఫస్ట్ ఒక బకెట్లో అంటే మనకు వెడల్పాటిది ఏదన్నా ఉంటే తీసుకోవచ్చు అనమాట, టబ్బు టైపు. సో నేను ఇంట్లో చూసానండి, ఆ టైప్ అయితే లేవన్నమాట, అందుకని నేను బకెటే తీసుకున్నాను. మనకు వెడల్పుగా ఉండేదైతే కాలు పెట్టుకోవడానికి నీట్గా ఉంటుంది అనమాట.
సో ఇది కూడా ఏంటంటే సరిపోతుంది, అందుకని బకెట్లోనే తీసుకున్నాను అనమాట. బకెట్లో ఏంటంటే కొంచెం వాటర్ అయితే తీసుకోవాలి, అంటే మన కాళ్ళు మునిగేంత వరకు వాటర్ అయితే తీసుకోవాలి. తీసుకున్న తర్వాత సోడా ఉప్పు అండి, మనము వంట సోడా యూజ్ చేస్తాం కదా, సో ఆ సోడా ఉప్పు ఏంటంటే ఒక 2 స్పూన్ల వరకు ఫుల్గా వేసేసుకోవాలన్నమాట. తర్వాత ఏంటంటే నిమ్మకాయ అండి, నిమ్మకాయ కూడా ఇలా సగం దబ్బ ఫస్ట్ పిండేసుకోవచ్చు. ఫస్ట్ అయితే ఒక ఫుల్ కాయైనా వేసుకోవచ్చు అండి, లేదంటే ఒక హాఫ్ దబ్బ అయినా వేసుకోవచ్చు అనమాట. మన కాళ్ళు ఉండేదాన్ని బట్టి మనము దీన్ని పెంచుకోవడమా లేదంటే తగ్గించుకోవడమా అనేది చూసుకోవాలన్నమాట. సో నిమ్మకాయ కూడా అలాగే వేసేసుకోండి. అదేవిధంగా అయితే క్లినిక్ ప్లస్ షాంపూ అయితే ఒకటి ఫుల్గా తీసేసుకొని ఇందులో అయితే వేసేసుకోవాలండి. ఎందుకంటే మనకు అంటే కాళ్ళు మరీ కొంచెం ఎక్కువ పగిలినట్టు అట్లా మరీ కాళ్ళు ఇదిగా ఉన్నప్పుడు ఏంటంటే మనం నిమ్మకాయ కానీ అదేవిధంగా షాంపూ కానీ కొంచెం ఎక్కువ క్వాంటిటీ తీసుకోవాలన్నమాట. వేసుకొని దీన్ని బాగా అంటే కాళ్ళు మనము చేసుకున్న పెడిక్యూర్ చేసుకున్న ముందు ఏంటంటే మనము 15 నిమిషాలు అయితే కాళ్ళు నానబెట్టేసుకోవాలన్నమాట. చూడండి, నేనైతే మా పాప కాళ్ళు అయితే చేస్తున్నాను. నేను తను ఏంటంటే నడుస్తూనే ఉంటుంది, తిరుగుతూనే ఉంటుంది అనమాట. సో అందుకని ఫస్ట్ అంటే నా కాళ్ళ మీదకి చేస్తామంటే నాకు అంటే వాటం లేదండి, మీకు వీడియో చూపించాలి కాబట్టి. సో అందుకని నేను పాప కాళ్ళ మీద అయితే ట్రై చేస్తున్నాను అనమాట. సో ఇప్పుడు ఏంటంటే ఈ నీళ్ళల్లో ఇట్లా మనము కాళ్ళనైతే ఒక 15 నిమిషాల వరకు బాగా నానబెట్టేసుకోవాలన్నమాట. అప్పుడు నానినప్పుడు ఏంటంటే మనం రుద్దంగానే ఏంటంటే అది ఆ స్కిన్ మీద ఉండే డస్ట్ మొత్తం అనమాట నీట్గా వచ్చేస్తుంది అనమాట. అందుకని ఒక 15 నిమిషాల ముందే నానబెట్టుకోవాలి అని చెప్తారనమాట. సో ఇలా ఒక 15 నిమిషాలండి నానబెట్టుకోవాలి. నానబెట్టుకున్నప్పుడు ఏంటంటే చాలా ఈజీగా కూడా వచ్చేస్తుంది అనమాట, ఎక్కువ కష్టపడిన అవసరం లేదు. ఇంకా పిల్లలంటే మనకు తక్కువే కదా ఉంటుంది, సో పెద్దవాళ్ళకంటే కొంచెం ఎక్కువ పగులు ఉంటాయి కాబట్టి వాళ్ళకి మనం పెడిక్యూర్ అయితే కొంచెం కష్టంగా ఉంటుంది. సో చిన్నపిల్లలకే కాబట్టి అంత ఎక్కువ ఏమనిపించలేదండి. చూడండి, ఫస్ట్ ఆఫ్ ఆల్ ఇట్లా మనం పెట్టేసుకున్న తర్వాత నీట్గా అయితే కాళ్ళు మొత్తం బాగా రుద్దాలండి. చూడండి, ఇప్పుడైతే స్టార్ట్ చేస్తున్నాం. చూడండి, మనకు మురికైతే ఎంత నీట్గా కనిపిస్తుందో చూడండి. ఈ బ్రష్ అయితే తీసుకుంటున్నాను అనమాట. కొంచెం బాగా అంటే ఫస్ట్ టైం అంటే చిన్నపిల్లలు కదా, కొంచెం చక్కలు బిల్గా ఉందని చెప్తా ఉంది మా పాప. కానీ అయితే చాలా నీట్గా అండి, చాలా నీట్గా అయితే వచ్చేస్తుంది అనమాట. సో 112 రూపాయలకి అనేది చాలా రీజనబుల్ రేట్ అనమాట. చాలా బాగుంది కూడా, ప్రోడక్ట్ అయితే చాలా బాగుందండి, నాకు బాగా నచ్చింది కూడా అనమాట. సెలూన్కి వెళ్ళి అంటే నెల నెల మనం అంత డబ్బులు ఖర్చు పెట్టుకునే దానికన్నా కూడా జస్ట్ మీషోలో ఏంటంటే మనకు చాలా తక్కువకి వస్తున్నాయండి, మంచి క్వాలిటీ కూడా బాగుందన్నమాట.
112 రూపాయలకి అనేది ఐటమ్ పర్లేదండి, చాలా రీజనబుల్ అనమాట. అందరూ కొనుక్కోవచ్చు. మనం నెల నెలా వెళ్ళి పార్లర్లోకి వెళ్ళి మనము అంత అమౌంట్ ఖర్చు పెట్టుకునే దానికన్నా జస్ట్ 112 రూపాయలతో అయితే మనము ఇలా కిట్ అయితే ఒకటి ఆర్డర్ పెట్టేసుకొని చక్కగా మనము వారానికి 3 సార్లైనా 2 సార్లైనా అలా చేసుకుంటూ ఉండొచ్చండి. సో మీరు ఒకసారి చూడండి, కావాలంటే మీరు ఆర్డర్ అయితే పెట్టుకొని చూడండి. ఇంట్లో మనం ఒక్కరమే కాదండి, ఇంట్లో ఎంతమంది ఉంటే అందరం కూడా చేసుకోవచ్చు అనమాట. సో చాలా బాగుందండి, ఎందుకంటే మనకు నీట్గా కూడా వచ్చేస్తుంది. చూడండి, నేను మీకు ఆల్రెడీ నేను చూపిస్తున్నానండి మీకు. ఏంటంటే దాన్ని అంటే రఫ్నెస్ పోయి స్మూత్గా వస్తుంది అనమాట దీన్ని రుద్దడం వల్ల. మనకు చాలా అంటే మొత్తం కాలు రెండు అండి ఇలాగే క్లీన్ చేసుకోవాలన్నమాట. అటు సైడ్ ఇటు సైడ్ అంతా ఎక్కువగా మనకు కాలు కింద ఏంటంటే పగులుంటాయి అన్నమాట. సో మురుగు కూడా చూడండి నీట్గా వచ్చేస్తుంది. ఎందుకంటే మనకు ఆల్రెడీ మనం 15 నిమిషాలు నానబెట్టుకున్నాం కదా కాళ్ళు, సో మొత్తం మట్టి అంతా కూడా నీట్గా వచ్చేస్తుంది అనమాట. అదే విధంగా దీంతో ఏంటంటే మనకు గోర్లల్లో ఉండే మట్టి ఏంటంటే నీట్గా తీసేసి వచ్చండి. ప్రతి గోర్లల్లో ఉండే మట్టి ఏంటంటే మనకు నీట్గా అయితే వచ్చేస్తుంది అనమాట. ఇట్లా తెల్ల తెల్లగా ఏంటి అంటే ఆ మట్టి అంతా వచ్చేస్తుంది. సో ఇలా తీసుకోవాలన్నమాట. నేను అంటే పెద్దవాళ్ళ కాళ్ళకి అయితే మంచిగా ఉంటుందండి. సో పాప కాళ్ళు కదా, నాకు అంటే మనము చిన్నప్పటి నుంచే వాళ్ళకి ఇట్లా అలవాటు చేయకూడదు కదా అని చెప్పని నేను అనుకున్నాను. కాకపోతే ఏంటి అంటే నాకు నేనుగా చేసుకోలేకపోతున్నానని పాప కాళ్ళ మీద అయితే నేను చేసి చూపిస్తున్నానండి మీకు. సో ఏంటి అంటే నేను చెప్పాను కదా, యూజ్ అయ్యేటట్టే ఉండాలి కాబట్టి నేను ఏ వస్తువు ఎలా దేనికి వాడాలని చెప్పనేసి నేను మీకు ఇలా నేను చేసి చూపిస్తున్నానండి. సో ఎవరన్నా ఫస్ట్ ఆఫ్ ఆల్ ఏంటంటే ఈ వీడియో చూసే ముందు ఏంటంటే నా వీడియో అయితే చూడండి, లైక్గా చూడండి, అదేవిధంగా లైక్ చేయండి, షేర్ చేయండి కూడా. అదేవిధంగా నా ఛానల్ సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. సో ఇదైతే మనకు నెయిల్స్ ఏంటంటే షేప్ చేసుకోవచ్చు అనమాట. గోర్లు ఏంటంటే నీట్గా షేప్ వచ్చేస్తాయి. పాప ఆల్రెడీ కాళ్ళు గోర్లు అయితే లేవండి, సో అందుకనే సరిగా ఏం తెలియట్లేదు అనమాట. మామూలుగా అయితే గోర్లు అయితే కొంచెం షేప్ చేసుకోవచ్చు అనమాట. సో దానికైతే ఇది యూస్ చేస్తారండి. చూడండి, దీనికి ఏంటంటే దీంట్లో కాళ్ళల్లో మనకు గోర్లలో ఉండే మట్టి కూడా వచ్చేస్తుంది అనమాట, నీట్గా వస్తుంది అనమాట. సో చూడండి, అసలు గోర్లు లేవండి, రుద్ది చూపిద్దామన్నా కానీ నీట్గా అయితే.
సో మీకు ఆల్రెడీ అర్థమయ్యే ఉంటుందండి, అంటే ఏ వస్తువు ఎలా వాడాలి ఏంటి అనేది. సో చూడండి, ఇప్పుడు ఏంటంటే మనకు ఇక్కడ ఏంటంటే మరీ అండి మనకు దెబ్బలు దెబ్బలుగా అట్లా చీలిపోయి చర్మం బాగా పైకి లేచిపోయిండే వాళ్ళకి ఏంటంటే ఈ బ్లేడ్ టైప్ ఉండేది ఏంటంటే యూజ్ అవుతుంది అనమాట. ఇట్లా లాగంగానే ఏంటంటే అది మొత్తము పొరలు పొరలుగా లేసి ఉంటది కదా, చెక్కలు చెక్కలుగా లేసి ఉంటది కదా. సో అదేంటంటే మొత్తం వచ్చేస్తుంది అనమాట, దానికైతే యూజ్ చేస్తారు అది. ఇంకా ఇది నేను చెప్పాను కదండి. సో ఎక్కువ అంటే మరీ చాలా ఎక్కువగా అంటే దెబ్బలు దెబ్బలుగా పగిలుండే వాటికి ఏంటంటే అలా ఎక్కువ యూజ్ చేస్తారన్నమాట. సో ఇది అంటే మనకు దాంట్లో రెండు రకాలు ఉన్నాయి కదండి, సేమ్ ఒకటే లాగా. అవేంటంటే కొంచెం లైట్ గా పగులున్న వాళ్ళకి అలా చేస్తారు, కొంచెం ఎక్కువగా పగిలి దెబ్బలు దెబ్బలుగా చీలు ఉండే వాళ్ళకి ఏంటంటే అలా యూజ్ చేస్తారనమాట. సో మొత్తానికి మనమైతే నీట్ గా ఇంట్లోనే అండి, బయటకు వెళ్లకుండా ఇంట్లోనే మనము వారానికి 2-3 సార్లైనా మన ఇష్టం అండి చేసుకోవచ్చు అనమాట. చక్కగా ఒకరితో సంబంధం లేదు, మనము పార్లర్ కోసము డబ్బులు దాచిపెట్టుకొని వెళ్ళి చేపించుకోవాల్సిన అవసరం లేదండి. మనం చక్కగా ప్రోడక్ట్ అయితే దొరుకుతున్నప్పుడు మనం యూజ్ చేసుకోవడం మేలు కదా. సో నన్ను అడిగితే ఇదే బెస్ట్ అని చెప్తానండి నేను. ఎందుకంటే ఒకరికొకరు చేసుకున్నా కానీ సరిపోతుంది అనమాట, లేదు అంటే మనమే ఓన్గా చేసుకున్నా సరిపోతుంది. సో నేనైతే ఇలా చేస్తున్నానండి, కేవలం వీడియో కోసమే మీకు ఇలా తీసైతే చూపిస్తున్నాను. కొత్తగా ఎవరన్నా నా ఛానల్ చూసే వాళ్ళైతే నా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అదేవిధంగా వీడియో కూడా ఫుల్గా చూడండి, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ అయితే ఖచ్చితంగా చేసుకోండి. ఇంకా మంచి మంచి కొత్త కొత్త వీడియోలతో కూడా మీ ముందుకు వస్తాను. అన్నీ అండి, నా కొత్తగా ఎవరైనా చూసే వాళ్ళైతే నా వీడియో మీరు నా ఛానల్ అయితే చూడండి, మంచి వీడియోసే ఉంటాయండి. మీకు బిజినెస్ సంబంధించిన వీడియోస్ కూడా ఉన్నాయన్నమాట. సో నా ఛానల్ ఓపెన్ చేసి చూస్తే మీకు మంచి మంచి ఐడియాస్ కూడా ఉంటాయన్నమాట, బిజినెస్ కి సంబంధించినటివి. అదేవిధంగా మంచి మంచి వ్లాగ్స్ కూడా ఉన్నాయి. సో ఖచ్చితంగా నన్ను మీరు చూసి ఇలాగే ఆదరిస్తూ ఉంటారని అయితే మనస్ఫూర్తిగా అయితే అనుకుంటున్నానండి. సో ఇలా ఫైనల్ గా అయితే నేను చేసాను అనమాట. ఇప్పుడు చేసిన తర్వాత ఏంటంటే నీట్ గా ఒకసారి మళ్ళీ కాళ్ళనంతా బాగా నీట్ గా కడిగేసి మనము ఇంకోసారి కూడా ఏంటి అంటే వాటర్ మార్చుకొని మళ్ళీ చేసుకోవచ్చు అనమాట. ఇదే విధంగా ఏంటి అంటే నిమ్మకాయ, సోడా ఉప్పు, షాంపూ అలాగే వేసి మళ్ళీ ఇంకోసారి కూడా ఎక్కువ క్లీన్ చేసుకోవచ్చు అనమాట. లైట్ గా ఉంటే ఒకసారితోనే సరిపోతుందండి. మరి మనకి ఎక్కువగా ఉన్నప్పుడు ఏంటి అంటే ఇలా ఒకసారి చేసుకున్నా సరిపోతుంది అనమాట. సో చూడండి ఫైనల్ రిజల్ట్ అయితే మనకి ఇప్పుడు అంటే నీటిలో నుంచి తీసేసాను అనమాట. ఆ నీళ్ళు ఏంటంటే పోయేసి మళ్ళీ ఇప్పుడు ఉత్తి మంచి నీళ్ళే తీసుకొచ్చా అనమాట. తీసుకొచ్చి అంటే చూపించాలని చెప్పని నేను తెప్పించానండి. మామూలుగా అయితే ఇంకా ఒకసారి అంటే తక్కువగా మురుకున్న వాళ్ళకి ఏంటంటే ఒకసారితోనే సరిపోతుంది. ఎక్కువ మురుకున్న వాళ్ళకి ఏంటంటే 2 సార్లు అయినా చేసుకుంటే మనకు కాళ్ళు అనేది చాలా నీట్ గా కూడా ఉంటుంది అనమాట. సో నేనైతే పాపకి ఒకసారే చేశానండి.
ఆ నీళ్ళు పడేసి మళ్ళీ కొంచెం ఫ్రెష్ నీళ్ళు తీసుకొచ్చి బకెట్లో ఇట్లా వేసి నీళ్ళు మళ్ళీ బాగా నీట్గా కడిగేసాను అనమాట. సో కాళ్ళు అయితే ఫైనల్గా మనకు కాళ్ళు అయితే ఇలా వచ్చాయండి చూడండి. మనకి ఇప్పుడు ఏంటంటే ఒక క్లాత్తో తీసుకొని కాళ్ళు అయితే తుడిచేసుకున్నామంటే మనకు అంతే అండి. చూడండి, నీట్గా అయితే వచ్చేసింది అనమాట. సో వారానికి మనము 2-3 సార్లు అయినా ఇలా చేసుకోవచ్చు. సో నా వీడియో కనుక నచ్చితే మీకు ఖచ్చితంగా లైక్ చేయండి, అదేవిధంగా షేర్ చేయండి, అదేవిధంగా సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. ఈ వీడియో కూడా ఫుల్గా అయితే చూడండి. సో ఒక లైక్ అయితే ఖచ్చితంగా కొట్టండి, ఎందుకంటే ఇంత కష్టపడి చేశాను కాబట్టి మీరు ఖచ్చితంగా లైక్ అయితే.